శనగ పంట సాగులో రకాల ఎంపిక. శనగను మనం రబీ కాలంలో ఎక్కువగా సాగు చేస్తుంటాము. మరి దీంట్లోని రకాలు మనం గమనించినట్లయితే దేశవాళీ రకాలు, అలాగే కాబూలీ రకాలు ఉంటాయి. మొదటగా మన దేశవాళీ రకాలు గమనించినట్లయితే దేశవాళీ రకాల్లో ముఖ్యమైన రకము జేజీ లెవెన్. ఇది ఎండు తెగులు తట్టుకునే రకము, అలాగే వేరుకుళ్ళు కూడా కొద్ది వరకు తట్టుకుంటుంది. ఎక్కువ మంది రైతులు సాగు చేస్తున్న రకము. దిగుబడి చూస్తే ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు వర్ష వర్షాధారం కింద, అలాగే పది నుంచి పన్నెండు క్వింటాలు నీటి తడుల కింద వచ్చేదానికి అవకాశం ఉంటుంది. రెండో రకం వచ్చేసరికి జాకీ తొంభై రెండు పద్దెనిమిది. ఇది కూడా ఎండు తెగులు తట్టుకునే రకమే, కొమ్మలు బాగా వేస్తుంది. అలాగే పంటకాలం గమనించినట్లయితే తొంభై ఐదు రోజుల నుంచి నూట ఐదు రోజులు ఉంటుంది. దిగుబడి వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు వర్షాధారం కింద, అలాగే నీటి తడుల కింద అయితే పది నుంచి పన్నెండు క్వింటాలు. ఇంకొక రకం వచ్చేసరికి నంద్యాల బెంగాల గ్రామం మూడు. ఇది కూడా ఎండు తెగులు తట్టుకునే రకమే, అలాగే బెట్టం తట్టుకుంటుంది. పంటకాలం వచ్చేసరికి తొంభై నుంచి నూట ఐదు రోజులు ఉంటుంది. దిగుబడి వచ్చేసరికి ఎకరానికి వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు వర్షాధారం కింద, అలాగే నీటి తడుల కింద అయితే పది నుంచి పన్నెండు క్వింటాల వరకు నిచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలాగే నంద్యాల బెంగాల నలభై ఏడు. ఇది మిషన్ కోతకు అనుకూల అనుకూలమైన రకం. ఇది గింజ లావుగా ఉంటుంది, మొక్క కూడా నిటారుగా పెరుగుతుంది, అలాగే ఎండు తెగులు తట్టుకునే రకం. దిగుబడి చూస్తే ఆరు నుంచి ఏడు క్వింటాలు వర్షాధారం కింద వస్తాయి. అలాగే నీటి పారల కింద నీటి పారుదల కింద అయితే తొమ్మిది నుంచి పది క్వింటాలు వస్తుంది. అలాగే నంద్యాల బెంగాల్ నలభై తొమ్మిది. ఇది కూడా జేసీ లెవెన్కి మంచి ప్రత్యామ్నాయ రకంగా చెప్పుకోవచ్చు. ఇది కూడా ఎండు తెగులు తట్టుకునే రకమే, గింజ మంచి సైజు ఉంటుంది, అలాగే రంగు కూడా బాగా ఉంటుంది. ఎకరానికి వచ్చేసరికి ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు వర్షాధారం కింద వస్తాయి. అలాగే నీటి పారుదల కింద అయితే పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాల వరకు వస్తుంది. అలాగే నంద్యాల బెంగాల్ నాలుగు వందల యాభై రెండు. ఇది కూడా ఎండు తెగులు తట్టుకుంటూ తట్టుకుంటుంది. అలాగే దిగుబడి చూస్తే ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాల వర్షాధారం కింద, అలాగే నీటి పారుదల కింద అయితే పన్నెండు నుంచి పద్నాలుగు క్వింటాల వరకు వస్తుంది. ఇది కూడా మనకు జేజీ లెవెన్కి మంచి ప్రత్యామ్నాయ రకంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక రకం చూసుకుంటే నంద్యాల బెంగాల్ ఏడు వందల డెబ్బై ఆరు. ఇది మిషన్ కోతకు అనుకూలమైన రకము. ఇది కూడా ఎండు తెగులు తట్టుకునే రకము. ఇది ఎకరానికి వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు వస్తుంది వర్షాధారం కింద అయితే. నీటి పారుదల కింద అయితే మాత్రం పది నుంచి పన్నెండు క్వింటాల వరకు వస్తుంది. అలాగే నంద్యాల బెంగాల్ ఎనిమిది వందల యాభై ఏడు. ఇది కూడా ఎండు తెగులు తట్టుకునే రకమే. ఇది కూడా జేజీ లెవెన్కి మంచి ప్రత్యామ్నాయ రకంగా చెప్పుకోవచ్చు. ఎకరానికి ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు వర్షాధారం కిందను, అలాగే నీటి పారుదల కింద అయితే పది నుంచి పన్నెండు క్వింటాల వరకు వస్తుంది. అలాగే నంద్యాల బెంగాల్ పన్నెండు అరవై ఏడు. ఇది కూడా ఎండు తెగులు తట్టుకునే రకమే. అలాగే గింజ కూడా మంచి సైజు ఉండి రంగు కూడా బాగా ఉండేదానికి అవకాశం ఉంటుంది దీంట్లో కూడా. అలాగే దిగుబడి చూస్తే ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వర్షాధారం కిందను, అలాగే నీటి పారుదల కింద అయితే పది నుంచి పన్నెండు క్వింటాల వరకు వస్తుంది. మరి కాబూలీ రకాలు గమనించినట్లయితే కాబూలీ రకాల్లో ఎన్బీసీ పద పదకొ నూట పంతొమ్మిది. ఇది గింజ లావుగాను ఆకర్షణీయంగా ఉంటుంది. కాకుకు మంచి ప్రత్యామ్నాయ రకంగా చెప్పుకోవచ్చు. దిగుబడి చూస్తే ఆరు నుంచి ఏడు క్వింటాల వరకు వర్షాధారం కిందను, నీటి పారుదల కింద అయితే ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు వస్తుంది. అలాగే నంద్యాల బెంగాల్లో ఎనిమిది వందల పది. ఇది కూడా మనకు అధిక దిగుబడి ఇచ్చే లావు కాబూలీ టైప్ అనమాట. ఈ ఎండు తెగులు తట్టుకునే రకము. ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాల వరకు వస్తుంది. అలాగే నీటి పారుదల కింద అయితే మనకి ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు వస్తుంది. ధన్యవాదాలు.